2 ఎకరాలా? ఎకరాలు రెండా?
బత్తన్నర తగ్గింది.
15 కాడ బస్తున్నారు.
బత్తాకైతే అర బత్త.
14 కేజీ.
ఎన్ని కిలోలు అయ్యి మినుములు?
50 కేజీలు.
50 కిలోలా?
ఎత్తుకొస్తాం బా.
పెసలా?
తలబా అన్నారు.
శివనారాయణ, పెసలా?
పసంద ఎవరిది బాబాయ్?
కోసం మంది.
అయిపోయినాయా? కాటా అయిపోయిందా?
అయిపోయిందమ్మా. ఎడకెత్తు. అసలు ఆయన.
మనకైతే మంద.
తీసుకో.
3 కేజీలు.
ఏంది మమ్మల్ని తీసి ఆడ పెడతావా ఏంది? ఏంది చేపలు వచ్చినప్పుడల్లా మమ్మల్ని తీస్తావు నువ్వు?
మాట్లాడు మాట్లాడు.
ఏంది ఇప్పుడు చేపలు వచ్చినప్పుడల్లా మమ్మల్ని ఫోటో తీస్తున్నావు?
అదంతే.
సీటీ ఏంది మీ పేరు?
ఇటు రా చిన్న, ఇటు పట్టుకో, నేను మా మాటలు చెప్తాను. నమస్కారం అండి. ఈ రైతు వచ్చి డేగల సీన్ అంటారండి. విష్ణుముఖుల శ్రీనివాసరావు, చావల గ్రామ వేమూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈయన రైతు 20 ఎకరాల మొక్కజొన్న వేసాడండి. మొక్కజొన్న కోసం ఆహార నిశలు పాటుపడుతూ ఈయన ఒక 20 ఎకరాలు, ఈయన ఒక ఎకరాలు కౌలుకి రైతులకు వేసుకున్నారు. ఆయన ఒక 40 ఎకరాలు వేసాడండి. ఈ మొక్కజొన్న కోసం వాటర్ లేకుండా వాటర్ లెవెల్ తగ్గిపోయేసరికి చాలా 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 ఇబ్బంది పడుతూ వాళ్ళు ఎంతో మనోవేదన కూడా గురయ్యారు, అప్పులు బాధలయ్యారు. అయినా కానీ ఎదుర్కొని అదే మనకి రూపాయి పట్టిద్దని, అన్న భూమి నమ్ముకుంటే అన్నం పెట్టిద్దని వాళ్ళు ముందుకెళ్తూ ఆ మొక్కజొన్న కాపాడుకుంటూ ఈ రోజున ఇంత మట్టికి తీసుకొచ్చారు. ఆ మొక్కజొన్నని కంటిని తీసుకొచ్చారంటే కారణం వాళ్ళు పడిన శ్రమ, వాళ్ళు పడ్డ కష్టం. రైతుల బౌళ్ళు తిన్నో తినకో భార్య మెడలో కానీ తాకట్టు పెట్టి ఈయన్ని పెట్టేసి అప్పులు తెచ్చేసి ఇవాళ ఈ మొక్కజొన్న పండించారు. కానీ వీళ్ళ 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 సజెషన్ ప్రకారం ఏమంటున్నారంటే మినుము కానీ పెసరు కానీ వేసుకుంటే బాగుంటుంది, మినుము కానీ పెసరు కానీ వేసుకుంటే బాగుంటుంది అంటున్నారు. వచ్చే సంవత్సరం ఈ పెట్టుబడి తట్టుకోలేక, వాటర్ లెవెల్ లేవలేక, ఇంజిన్ ఖర్చులు ఆయిల్ ఖర్చులు కూడా రాలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏమండి మీ మాటలు చెప్పండి డేగల సీను గారు, మీరు ఎట్లా ఉంది మీ పద్ధతి? మరి ఏంది మొక్కజొన్నకి అనుకూలమేనా? ఏంది మొక్కజొన్నకు అనుకూలమే?
లేదు లేదు లేదు, అనుకూలం పెసరు మినుము అనుకూలం.
పెసరు మినుము అనుకూలంగానని చెప్తున్నారండి మన ఈ రైతు.
మొక్కజొన్నకే అయిపోయింది.
మొక్కజొన్నకి అయిపోయింది అంటున్నారు, మొక్కజొన్నకి అయిపోయిందని ఆహ్వానించాలి పడి
ఏడా ఏడా
ఈ ఎట్లా ఉందండి అంటున్నారండి ఈ రైతు ఎట్లా ఉంది అంటున్నారు?
వస్తున్నా.
ఇకంతే ఇందాక చెప్పాం కదండి, మొక్కజొన్న మినుము పెసర వేసుకుంటే కొంచెం పెట్టుబడి తగ్గిద్ది.
బయలుదేరారా బయలుదేరలేదా? సరే సరే, ఎకరాలే
కొంచెం వెనకెళ్ళు.
ఆ రూపాయి వచ్చింది అది.
బండి వేసుకొచ్చా పొద్దుట.
మొక్కజొన్న పెట్టుబడి పెట్టి పెట్టి నీళ్ళు పెట్టి నీళ్ళు పెట్టి నానా మాటలు కొడుతున్నారు ఇప్పుడు రైతు. అనకూడదు నా మాట.
సరే సరే, నేను ఆటో వేసుకొస్తున్నా, వెళ్దాం ఉండి వస్తున్నా.
అయ్యేంది నానా సాగు చేస్తున్నాం, అయ్యేంటి తెలుస్తారు వీళ్ళకి. ఆడే కూకునాలు చెబుతారు, మనకి ఇబ్బందులు పడుతున్నాం. మనం ఏం చేస్తాం మనం? ఇవన్నీ మామూలు పెసర మినుము
కోటేష్ గారు మాట్లాడు,
కానీ
కోటేష్ గారు మాట్లాడాలి.
మాట రెండు మాటలు డైలాగు
రైతు బాగా ఇబ్బందులు ఉండేదలకి 40 ఎకరాలు పెట్టుబడి పెట్టేదలకి ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం కాక తన మౌనంగా కూర్చున్నాడు.
అర్థం కాక అట్టుకుంటున్నాడు మౌనంగా.
ఏం పెసరకి మినుముకి వెళ్తే బాగుంటుంది అంటున్నాడు.
అది అంతే.
మాట్లాడు.
చాలా సంతోషం అండి. ఇది మన వీడియో చూసిన వాళ్ళందరికీ, డెల్టా ప్రాంత ప్రజలు వీళ్ళందరూ, ఈ గ్రామ ప్రజలు మనందరూ, ఇది ఈ చావల గ్రామం, వేమూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
నొక్కు ఆడు మాట్లాడితే అది వదిలేసేదాన్ని వదిలేసేది.
దానికి వీడియో
thanks అండి వీడియో తీసినందుకు. బాయ్.
చాలు పోనీ. ఇది అడుగు ఐదుకి
చిన్న ఫోటోవా?
ఇటు నేను తెత్తటి మా
నువ్వు ఆడ ఉండు, నువ్వు ఉండాలి, హీరోగా ఉన్నావు కదా, నువ్వు ప్రేమలో ఉండు.
ఆడే.
ఎట్లా ఉందండి మీరు ప్రాంత ప్రజలకి?
తయారైంది.
ఏముంది వదులుతాడు కదా
మాకు అడిగుప్పలేదే అరగంట చేసి పంపించారు.
కళ్ళు తాగలే కోటేసి మా కళ్ళు తాగడు.
ముందే
రాంబాబు
నిన్న చచ్చిపోయాడా? మొన్న చచ్చిపోయాడా?
మొన్న మొన్న మొన్నరా కోటేసి మా కైని వేసుకో. ఇటు చూడు, ఇటు చూడు,
స్టాండ్ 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 పట్టింది.
కైని తీయ కోతలేనా? ఏ ఏ అదే పడుతుంది ప్యాకెట్. ఇంకెదిలిస్తున్నాడు మళ్ళీ దాన్ని.
బాగా స్టిక్ చేశారన్న కార్లు. ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది కదా.
చాలా అబ్బాయి చాలా ఆపుతున్నా.
ఆగు, మొక్కజొన్న చేను చూపిరా.
మొక్కజొన్న కలిది, మొక్కజొన్న కలిది.
ఈ కంకి రెడీగా ఉందండి. ఈ రోజుల్లో ఒక 10 రోజుల్లో తీసేసేయచ్చు. రైతులు కష్టపడి ఆరుగాలం పండిస్తారు పంటలు. ఈ పెట్టుబడికి దీనికి రావటానికి ఈ మధ్యకాలంలో ఖర్చులు ఎక్కువైపోయినాయి, మందులు కానీ ఏదైనా కానీ. కానీ వాటర్ అనేది అందుబాటులో లేకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఒక 10-15 రోజుల్లో ఇది కండి ఇరిచేయచ్చు. శుభ్రంగా ఉంది, కండి బాగానే ఉంది, కానీ పెట్టుబడి ఎక్కువ అవుతుందండి. ఈ డెల్టా ప్రాంతంలో మామూలుగా ఎవరన్నా కానీ మొక్కజొన్న కంటే మినువు కానీ పెసరు కానీ వేసుకుంటే కొంచెం 4 సార్లు 3 సార్లు ముందు కొట్టుకుంటే చేతికి వస్తున్నాయి పంట కూడా.
ఏదన్నా కానీ ఖర్చుతో కూడుకుంది మొక్కజొన్న పని. రైతులు కూడా దీనికి మొగ్గు చూపటం తక్కువ అనుకుంటున్నాము ఈ సంవత్సరం అయితే. ఇక్కడ ప్రచారం అయితే మన రైతు డేగల సీన్ అయినా అతను కూడా ఉన్నాడు, అతను కూడా చెప్పాడు బాగా ఆర్థికంగా కానీ ఏదన్నా కానీ మొక్కజొన్న అనేది కొంచెం ఏటవాలుగా కానీ మాకు పైరు సందర్భంగా కానీ లేదు. అక్కడ పెద్ద రైతులు కూడా ఉన్నారు, అక్కడ వాళ్ళు కూడా అంటున్నారు మినుము పెసరు అనేది దానికి వెళ్తే బాగుంటుందని. నెక్స్ట్ సంవత్సరం వచ్చే సంవత్సరం కానీ ఈ డెల్టా ప్రాంత ప్రజలు కానీ ఏదన్నా కానీ పెసరు కానీ మినుము కానీ వేయటానికి మొగ్గు చూపుతున్నారు. అందువల్ల మీరు కూడా కొద్దిగా చూసి ఆరుగాలం పంట రెండో పంట కింద ఈ డెల్టా ప్రాంత ప్రజలు కానీ ఏదన్నా కానీ మినుము కానీ పెసరు కానీ వెళ్తే బాగుంటుందని ఇక్కడ సర్వే ప్రకారం వరకు నా లెక్క ప్రకారం జరిగింది. అందుకని మీరు ఆలోచించి ఈ పంట అనేది ఈ మొక్కజొన్న ఇది ఇయ్యాలా అదే వేయాలనేది చూసుకుని వాటర్ ఫెసిలిటీ ఉంటే ఇది మొక్కజొన్నకి వెళ్ళండి అని ఇక్కడ రైతులు కూడా సలహా చెబుతున్నారు. లేదంటే పెసరు కానీ మినుము కానీ దానికి ఈ కాలువలు చూస్తున్నారు కదండి, వాటర్ అయితే లేదు. నీళ్లు లేనప్పుడు మరి జొన్నకి మొక్కజొన్నకి కావాలన్నారు వాటర్ కావాలి. ఇంజిన్తో సహాలంటే ఒక 2 కిలోమీటర్ల నుంచి 3 కిలోమీటర్ల నుంచి వాటర్ తీసుకొచ్చి ఈ జొన్న పెట్టాలి. జొన్నకు వాటర్ కావాలంటే కష్టం అవుతుంది. అందుకని పెసరకి మినుముకి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు రైతులు. Thank you అండి మన వీడియో చూసిన వాళ్ళందరికీ. ఇది చావల గ్రామం, ఇక్కడ వేమూరు మండలం అంటారు, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. ఏ ప్రాంత ప్రజలు ఆ ప్రాంత ప్రజలకి ఎవరి కాళ్ళ కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి, సంతోషాలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం మొక్కజొన్న సానుకూలంగా లేదని వార్త. అందువల్ల మీరు కూడా వచ్చే సంవత్సరం రెండో పంట కింద పెసరు కానీ మినుము కానీ అయితే బాగుంటుంది అనుకుంటున్నాము. మన రైతులు ఉన్నారు,
చేస్తున్నాను.
చూడొచ్చు.
ఏం మీ నాన్న లేడు?
ఇక్కడ కూడా రైతులు కూడా మొక్కజొన్న వేసాడు.
లేనప్పుడు నాకు చెప్పు, నేను వస్తాను.
ఈ రైతు మొక్కజొన్న వేసాడండి, కానీ పెట్టుబడి మాత్రం బాగా పెట్టాడు అంటున్నాడు. ఇంజిన్ పెట్టాడు. ఇప్పుడు ఈ రైతు వచ్చి కూర్చుని చీకటి రాంబాబు అంటారు. ఈ కోటేస్ అయిన రైతు, కోటేశ్వరరావు అనే రైతు ఒక ముందు సంవత్సరం నుంచి నెక్స్ట్ సంవత్సరం నుంచి మినుము కానీ పెసరు కానీ అయితే బాగుంటుందని అంటున్నారు.
కూర్చో కూర్చో.
తప్పదు మరి, ఏం చేస్తాం, అట్టే చేసుకోవాలి, అట్టే చేసుకోవాలి.
చెప్పండి అండి, ఏంది ఏమనుకుంటున్నారు మొక్కజొన్న గురించి? ఈ సంవత్సరం ఎట్లా జరిగింది,
మొక్కజొన్న దరిద్రం, ఏడు దరిద్రంగా ఉంది, ఏం చేస్తారు మరి?
ఈ సంవత్సరం ఎట్లా ఉంది, పంట ఎట్లా ఉంది, దిగుబడి
మొక్కజొన్న పెసర మేము వేసుకోవాలి వచ్చే సంవత్సరం. ఏం లేదు, ఉపయోగం లేదు ఇక.
ఉపయోగం లేదని చూస్తున్నారుగా. మన రైతు పెసర మినుము వేసుకుంటే బాగుంటుంది అంటున్నారు. నా మాటలు కాదు, రైతు మాటల్లోనే విన్నాము.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఏం చేస్తా నువ్వు ఆలోచించు. మరి చేసేది ఏముంది మనం?
రైతు చూస్తున్నారుగా.
కర్మ
అందుకనే మీరు కూడా చూసి ఆలోచించి వచ్చే సంవత్సరం మొక్కజొన్నకి వెళ్లకుండా పెసరకే మినుగు కానీ వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది.
మినుకే దానికి ఆమోదం.
అది కూడా దానికి ఆమోదం ఎక్కువ రైతులు చూపిస్తున్నారు.
అది బాగా
అది ఇంకో రైతు వస్తున్నాడండి బండి మీద, ఆ రైతును కూడా చూపించండి అండి.
రైతు ఆ దగ్గరికి ఇక్కడ ఉండడు, ఆగడు.
ఆ రైతు పొద్దున వచ్చాలి.
రాత్రి వచ్చేళ్ళి రా.
ఇదండి ఈ చావల గ్రామ ప్రజలు పడుతున్న కష్టాలు కానీ సుఖాలు కానీ. ఇల్లు ఆరుగాలం పండించారు. ఇంకా జొన్న అనేది వాటర్ కోసం చాలా ఇబ్బంది, కాలువలు ఎండిపోయి ఒడ్డులు ఇవ్వండి అండి.
ఏం
చెప్పండి, రైతుల మాటలు అయితే వినండి మీరు.
వాటర్ లెవెల్ తగ్గిపోయింది ఒళ్ళు.
వాటర్ లెవెల్ తగ్గిపోయింది,
ఆ రోజుకి ఎకరం జరుగుతల్లా ఆయిల్ పోసిన
ఆయిల్ పోసినా రోజుకి ఎకరం తడవట్లేదు,
అది
అటేనా ఎరా
రోజు
ఆయిల్ పోసినా రోజుకి ఎకరం తడవట్లేదు. అందుకని పెసర కానీ మినుము కానీ వెళ్ళండి ఈ డెల్టా ప్రాంత ప్రజలు. రైతుల మాటల మీదే నేను చెబుతున్నానండి, నా మాటలని కాదు, రైతుల మాటలే చెబుతున్నాను.
అంతే రైతు మాటే.
అందరికి ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. మన డేగల సీను కెమెరా తీశాడు, అతను కూడా ధన్యవాదాలు చెబుతున్నాను. ఆ రైతు కూడా ఆయన మాట చెప్తాడు, వింటాడు, చెబుతాను.
రెండు బత్తాయి వాసేది మినుము దీని వరకు
డబ్బున్నర అయితే 8 కాడికి అవుతుందిగా.
నాకు ఎన్ని అయినా చచ్చినాయి మా ఏడో నేను డబ్బున్నర అయినాయి ఏడు.
8 9 కాడికి అయింది కదా, నువ్వు చెప్పే లెక్క 8 కాడికి అయిందిగా.
ఆయన పొద్దున నాకెందుకు
ఆ 2 ఎకరాలు
ఒరే ఇట్లాంటి రా అదంట పట్టుకో.
వాళ్ళు అన్నద్దు పేరద్దు.
నమస్కారం అండి. ఈ మేము మనం ప్రజెంట్ చావల గ్రామము, వేమూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్ గ్రామంలో ఉన్నాము.
కృష్ణ శ్రీనివాసు శ్రీనివాసు సౌరవ్
ఇష్టములకల సోమరాజు శ్రీనివాసరావు గారు రైతు ఇప్పుడు మొక్కజొన్న వేశారండి.
ఈ రోజు
తన మాటలను విందాము. పెట్టుబడి ఎంత అయింది, ఎట్లా అయింది అనేది తన మాటలను చెబుతాము.
అది.
వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, సుఖాలు కానీ ఎట్లా ఉందండి, ఎట్లా ఉందండి శ్రీనివాసరావు గారు? ఎట్లా మన సోమరాజు శ్రీనివాస్ గారు మాట్లాడతారు, తన మాట్లాడుతారు.
మొక్కజొన్న అనేది అంత దిగుబడిగా లేదు ఈ సంవత్సరం. ఎందువల్ల అంటే ఫస్ట్లో వర్షం పడింది కదా, ఆ వర్షం పడతాము, అది దిగుబడి తగ్గిపోవడం, ఎమ్మటే పురుగు రావటం, మళ్ళీ మొలక సరిగా లేకపోవటం అన్ని విధాలుగా వెనకబోయింది.
ఓకే ఓకే
వెనకపోయిందని మినిమం 25-30 లోపులోనే ఈ సంవత్సరం అయ్యేది దిగుబడి.
ఓకే ఓకే అది
అది సంవత్సరం అయ్యేది దిగుబడి 30 లోపులోనే కానీ పెంచవదు. ఆ ఖర్చులు మాత్రం ఎందువల్ల అంటే మన ఫస్ట్లో వర్షం పడింది,
ఎందుకని ఫస్ట్లో వర్షం పడినందువలన ఆ తుఫాను వలన అయ్యా నష్టం వచ్చింది.
ఆ తుఫాను వల్ల నష్టం, ఇదంతా నష్టం మెయిన్ అది నష్టం వచ్చింది.
మెయిన్ అసలు ఆ తుఫాను వల్ల నష్టం వచ్చింది ఈ మొక్కజొన్న రైతులకి.
మొక్కజొన్న రైతు దెబ్బతిన్న కారణం కూడా తుఫానే అసలు మెయిన్.
పెట్టుబడి పెడతాం కానీ ఇవన్నీ దీని అన్ని వరుసనే పురుగు పోరాటం కానీ
అన్నీ మామూలే, వర్షం ఒకటేమిటి ఒకటి ఒకటేమిటి ఒకటి ఎక్స్ట్రా అయిపోయింది. ఇంకా ఒకసారి కొట్టే ముందు 4 సార్లు అవుతుంది
ఈ 2023లో వచ్చిన తుఫాను దీని ఎఫెక్ట్ పడింది అంటారు.
తుఫాను, దీని వ్యాపారం దెబ్బ అది.
చూస్తున్నారు కదండి, వాళ్ళ రైతులు కష్టపడి ఎంత 20 ఎకరాలు నాటుకుంటా వాళ్ళు పెట్టుబడి పెట్టుకుంటా.
ఆ రకంగా మామూలుగా ప్రతి ఒక్క సంవత్సరం 40, 45
అట్లాగే ఇంకో రైతు వచ్చారండి. ఆ రైతు కూడా తన మాటలు కూడా ఆయన కూడా మొక్కజొన్న వేశాడు. అది ఆ రైతు కూడా చూశాడుగా, మొత్తం మొక్కజొన్న వేసాడు, చాలా ఇబ్బంది ఉంటున్నారు.
ఏముంది బాగా మామూలుగా
మామూలుగా బాగా ఇబ్బంది అయితే పడుతున్నారు.
బాగా. ఇప్పుడు ఈ సంవత్సరం ఇబ్బంది ఎవరికీ లేదు. అందులో మళ్ళీ అందులో వాటర్ కూడా లేవు, కాలువ నీళ్ళు సప్లా లేదు ఈ సంవత్సరం.
కారణం ఏంటంటే వర్షం వలన, ఆ తుఫాను వలన
వర్షం ఒకటి, ఈ కాలం నీళ్ళు లేకపోవడం కూడా కొంచెం తేడా.
వచ్చి మెయిన్ వర్షం వలన తుఫాను వల్ల ఎఫెక్ట్ పడింది బాగా.
వర్షం అవును అవును బాగా
ఆ తుఫాను వలన ఈ పంట మీద పడింది అనమాట.
ఈ పంటకు దెబ్బేసింది అది మొత్తం.
దీనికి బట్టి సలహా ఏంటంటే మీరు ఏమి వేయగలుగుతున్నారో, వచ్చు ఏ పంట వేసుకున్నట్టయితే బాగుండేది అనుకుంటున్నారు?
ఈ సంవత్సరం ఏ సంవత్సరం ఈ సంవత్సరం మార్చేసింది మొక్కజొన్న మినిమం పెసర వేసుకోవడం అని నన్ను వచ్చింది.
ఈ సంవత్సరం బతకే వచ్చే సంవత్సరం వేసుకుందాం. నువ్వు ఒడ్డు ఎక్కడే మమ్మల్ని, ఈ మొక్కదాన్ని
అది
సో మొక్కజొన్న అనేది ఈ సంవత్సరం
ఒడ్డు ఎక్కడే.
మా వాడు నేను వెళ్ళినాక మా సార్ వెళ్ళలేదుగా.
వాళ్ళకి
నేను ఇప్పుడు వచ్చింది
సరే, thanks అండి.
ఈ సంవత్సరం.
చూశారు కదా రైతులు పడుతున్న కష్టం.
వస్తేనే ఒరే బండి వేసుకెళ్తాడు, రెండు మన ఆయిల్ ఎత్తుకొస్తా.
ఓకే, బాయ్ అండి.
ఏం మరి
అంటున్నాడా?
ఎవరు అంతా అయినా
ఏమో 2 డబ్బున్నర అయినాయి అంట.
మొత్తం 2.5 లక్షలు, మొత్తం చేను 2.5. అది చూడాల్సిన పని ఉంది కానీ మాట ఎక్కడానికి కావాల్సింది.
అర్థం సర్లే. అదే అదే ఆలోచిస్తున్నాను తప్పితే ఏం లేదండి. ఆడే దగ్గర ఎంత కొత్తగా ట్రిక్ ఉంటాయి. సర్లే సర్లే, చేస్తాను. అది మీరు పెద్దాపురం పెట్టాకన్నా లేదు, ఎందుకని నేను ఏమంటారు పని ఉందనుకో. అవును.
సరిగా.
ఎప్పుడు వచ్చారు రాత్రా?
తెల్లారి వచ్చాం.
ఎక్కడప్పుడు చేయటం?
సికింద్రాబాద్.
అపోలో అందులోనేనా?
ఆ, ఆ.
అప్పుడు లోగడ ఒలిచేవాళ్ళు కాదు అంటుంది తొడియాలు.
ఒలిచేవాళ్ళు కాదు, అక్కడ ఎండబెట్టుకోవచ్చు.
ఆ కారం తెల్లబడుతుంది తొడియాలు ఉంటుంది. ఇప్పుడు పట్టేదే కొంచెం.
మంచి
<laughs>
పై మూడు తీసుకోకుండా ఎంతవరకు తీసుకో.
ఇక అయ్యే ఐదుగురు చేత చేసించుకుంటారు ఇంకా అయ్యాల ఇక.
ఎవరిది బండి?
ఆటోమేటిక్.
పేరు పేరు పెట్టాలా?
నువ్వు చేవేస్తావు, అది ఏం లేదు, ఇదే నీ రిస్క్. అది పోకు, అది పట్టుకుంటే నువ్వు చేయి.
పెద్ద పూలే కదా.
ఒక కట్ట పెద్ద పూలు పెట్టారు.
కానీ
ఆర్డర్ వస్తుందా? ఆర్డర్ వస్తుందా? నువ్వు ఆడ బండరాళ్ళ దాన్ని కొట్టింది ఇలా కొట్టుకుని ఆ సందులోకి వెళ్ళిపో. వస్తున్నాడు.